చాలా బాధ అనిపిస్తుంది మనసుకి మనసు అంతా గాయ గాయపడ్డది నా మనసు అయితే అయితే ఈ మనకి సాక్షి మెయిన్ పేపర్లో రాసారండి అది ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ తగ్గరు కదా ఏమని రాశారంటే నగరి టీడీపీ ఎమ్మెల్యే నోటు దొరదటండి మాజీ మంత్రి ఆర్కే రోజా గారి అసభ్యకర వ్యాఖ్యలు అసభ్యకర నోట్ దిస్ పాయింట్ యువరా వ్యక్తిగత హననం చేస్తూ మెసేజ్లు అబ్బా అసలు ఈ సాక్షి వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ ఎప్పుడు అలవాట్లేదండి ఇది చూడండి ఎంత ఆశ్చర్యపోతున్నారు ఆ మాయక బిడ్డలో వంత పాటుతో ఐటీడీపీ దుష్ప్రచారం చేస్తున్నట్టండి రోజా గారి ఫిర్యాదు చేసినా పట్టించుకోండి నగర పోలీసులు మహిళలపై జరుగుతున్న ఈ అకృత్యాలపై గొంతెత్తుతున్న గొంతెత్తుతున్నందుకు రోజా గారిపై కక్ష కట్టారు ఇది ప్రమాదకరమైన సంస్కృతి అని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు చాలా ప్రమాదకరమైన సంస్కృతి అంటండి ఎవరు చెప్తున్నారు సాక్షి మీడియా వాళ్ళు చెప్తున్నారు బాబాయ్ గొడ్డలకోటి వాళ్ళు చెప్తున్నారు కోడికత్తి డ్రామాల వాళ్ళు చెప్తున్నారు డెడ్ బాడీ డోర్ డెలివరీ వాళ్ళు చెప్తున్నారు చూడండి మరి ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి అని శ్రీవాణి గారు వరుదు కళ్యాణి గారు దిగ్రేట్ శ్యామల గారు కూడా డిమాండ్ చేశారటండి ఇంత దారుణం నేను చూడలేకపోతున్నానండి కాబట్టి మీకు కూడా చూపించేస్తే నా భారం కొంచెం తగ్గుతుందండి అసలు ఏమన్నారు నగరి ఎమ్మెల్యే గారు భానుగారు ఏమన్నారండి మా మా రోజా గారిని ఏమండీ అంత అమాయకురాలు అలాగ అనడానికి మీకు నోరేలా వచ్చిందండి అసలు అహల్య అమాయకురాలు అహల్ల్య లాంటి అమాయకురాలు అలాంటి ఆవిడిని మీరు అలా మాట్లాడటం మాకు నచ్చలేదండి అహల్య మైక్రాలు అంటే అహాల్యా గారిని రోజాగారితో పోల్చలేదండి అది ఏదో జస్ట్ సినిమా డైలాగ్ కొంచెం బాగుంది కదని చెప్పాను అంతే అయితే అందుకే ఏమన్నాడు ఈయన గారు ఏమన్నాడు ఆయన ఒకసారి ఉంటాడు కానీ వైసీపీ వాళ్ళు ఎన్నిసార్లు పెట్టారు తెలుసండి అండి అది అదే పోస్ట్ని ఇప్పుడు ఏదో సినిమాలో చూస్తాం గుడ్ అన్నాడు అనగానే ఇక గుడ్ నైలా అన్నాడు గుడ్ నైట్ అన్నాడు పదే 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 వంద సార్లు వెయ్యి సార్లు అన్నోడు ఒకసారి అంటాడు కానీ వైసీపీ వాళ్ళు వంద సార్లు తిట్టింటారు అదే రోజా గారిని ఈ పోస్టు కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు పెట్టేశారు వైసీపీ అఫీషియల్ పేజ్లో అంటే ఇది ఇది ఒకసారి ఎక్కడ చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపి అని ఉంది కదా ఇక్కడ చూడండి నగర ఎమ్మెల్యే భవన గాలి భవన ప్రకాష్ అని వేసారు కదా ఏమండి తర్వాత మళ్ళీ ఇక పోస్టర్ పెట్టారండి మాజీ మంత్రి ఆర్కే రోజుపై నగర ఎమ్మెల్యే పిచ్చి మాట్లాడండి ఎమ్మెల్యే భావను ప్రకాష్ తీరిపోయి మహిళలు మండిపోటండి మరింత కుసంస్కారమా అని ఆశ్చర్యపోతున్నారండి నీచకరమైన మాట్లాడండి మళ్ళీ నాయుడు గారిని కూడా అంటే ఎక్కడ ఏం జరిగినా నాయుడు గారే వైసీపీ వాళ్ళకి ఏమంటే ఆయన ఫోటో కూడా వేసారండి తర్వాత అండి ఇది ఈవిడొచ్చిందండి ఎవరు శ్యామల పోనీ శ్యామల వచ్చింది ఏదో బయట మొన్నారు ఇచ్చింది ఆవిడ ఒక వీడియో వేయచ్చు కదండి మళ్ళీ ఒక కింద మళ్ళీ భానుగారిది మళ్ళీ రిట్టించారు రోజా గారిని ఓకే తర్వాత ఇగో మా లపాకి బామ్మ వచ్చిందండి లపాకి బామ్మ అన్న నేను వేరే అనుకోకండి లా అంటే లక్ష్మి పా అంటే పార్వతి కి అంటే లక్ష్మీ పార్వతి గారికి లక్ష్మీ పార్వతి గారికి అనే మాట లాపాకి అంతే ఏమంటే ఆవిడ ఏదో మాట్లాడుతుంది పొన ఆవిడ మాటలు వేయచ్చు కదా మళ్ళీ కింద ఇదిగో మళ్ళీ ఆ వీడియో మళ్ళీ తిట్టించారు గారిని ఏమంటే వరద కళ్యాణి గారు అంటే ఈవిడ ఈవిడొచ్చి ఏదో చెప్పింది ఆ ఒక్క వీడియో ఇవ్వచ్చు కదా ఇక కింద మళ్ళీ రోజా గారిని తిట్టించారు ఇందుకే రోజాగారి పగ సాక్షి మీడియాగా లేదా వైసీపీగా లేదా జగన్మోహన్ రెడ్డి గారుగా ఎవడని ఎంత బాగా పడిశారా మా రోజాగారి మీద ఒకే తిట్టిన వంద సార్లు త్రీడీలో డిటిఎస్లో డాల్ పీసెస్టోళ్ళు వేసేస్తున్నారే అంటే ఎవడన్నా ఇంకా చూడలేదేమో రోజాగారిని ఎలాగ అన్న అడిగినా అందరూ చూడాలి గారి బరువు అందరి దగ్గర కూడా మంట కలిసిపోవాలని కంకణ ఇంక ఈవిడెవరో మేడం గారు వచ్చారు ఈవిడ పైన వేసారు ఇక కింద మళ్ళీ బావును గారు తిట్టిన వీడియో తిట్టడం కాదు ఏదో మాట్లాడాడు ఆయన ఏం మాట్లాడాడు వినిపిస్తాను ఇంకలేదు అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం అండి సూటిగా సుత్తు లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం అండి కంప్లైంట్ కూడా ఇచ్చారటండి రోజా గారు ఎవరు భయపడాల్సిన పని లేదు చట్టపరంగా చర్యలు తీసుకుని ఇప్పుడు గారిని అరెస్ట్ చేసి తిహార్ కానీ అండమాన్ కానీ పంపించేస్తారు వేంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నీ అంటే ఇద్దరు సినిమా హీరోయిన్ సినిమా యాక్టర్లే అన్న సినిమా యాక్టరే హీరోయిన్ అన్న సినిమా యాక్టరే అంటే ఆ క్యారెక్టర్లు మరి ఆయన ఎందుకు అలా నాకు తెలియదు వేంప అంటే జస్ట్ సినిమాలో ఒక ఐటెం సాంగ్ చేసి వెళ్ళిపోద్ది ఇప్పుడు జనరల్గా హీరోయిన్లు కూడా ఐటెం సాంగ్ లెత్తన్నారు ఆవిడ సమ్మ తమన్న ఉన్నారు ద ద ఆ పాట వేశారు అది ఐటమ్ సాంగ్ సమంత గారు ఉన్నారు ఊ అంటవా మామ ఊ అంటావా ఐటెం సాంగ్ అంటే ఆవిడ వేంపే ఇప్పుడు శ్రీలీల గారు వేశారు టూలో అంటే హీరోయిన్లు కూడా వేంపులు ఎత్తున్నారు వేంపులు కూడా హీరోయిన్లు అయ్యారా అంటే మరి అక్కడ నాకు తెలియదు కానీ అది ఆ టాపిక్ పక్కన పెడతాం సో ఇప్పుడు ఒకప్పుడు పాత సినిమాల్లో వ్యాంప్ క్యారెక్టర్ ప్రత్యేకంగా హీరోయిన్ క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉండేది వ్యాంప్ అంటే జస్ట్ ఒక ఐటెం సాంగ్ చేసి వెళ్ళిపోవటం అంటే అప్పుడు జయమాలి గారు జ్యోతి లక్ష్మి గారు అలాంటి వాళ్ళు యాక్జెస్ట్ చేసేవారు వాళ్ళ క్యారెక్టర్లు కూడా చాలా మంచి ఇప్పుడు హీరోయిన్లు మంచి వాళ్ళే వాళ్ళు మంచి వాళ్ళే క్యారెక్టర్ అక్కడ అందులో ఒకవేళ వ్యాంప్ క్యారెక్టర్ వేసినంత మాత్రం ఆవిడేం చట్టదని గారు అయితే మరి సదరు గారు ఏ కాంటెక్స్ట్లో అన్నారు తెలీదు ఆవిడ వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నారు ఓకే అది మళ్ళీ వినపడిందో లేదో అని మళ్ళీ అడిగాడు కొండలు ఎంత కొండల్లో తెగదో వేసారు అమ్మేసుకుంటున్నారు అనేదో ఎమ్మెల్యే భాను గారి మీద రోజా గారు విమర్శలు చేశారు ఆవిడ కుదురు ఉండదు కదా ఆవిడ నోరు ఎప్పుడు ఉండదు కాబట్టి ఎమ్మెల్యే గారి మీద మీరు కొండలు అమ్మేసుకుంటున్నారు మీరు అలా దూపేస్తున్నారు ఇలా దూపేస్తున్నారు అని ఏదో అన్నది ఆవిడ దానికి ఎమ్మెల్యే గారి సమాధానం ఏంటంటే మేము కొండలు పెత్తం అది అని చెప్పి విమర్శిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే రోజా గారు ఆవిడ రెండు వేల రెండు వేల రూపాయలకి ఏ చేసేవారు అట ఇక్కడ ఎమ్మెల్యే అదే మాజీ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారు రెండు వేల రూపాయలు లంచానికి అంటే చీప్గా రెండు వేల లంచం తీసుకుని కూడా ఆవిడ ఇక్కడ ప్రజలకి ఆపణలు ఈ పనులు చేసి పెట్టేవారట అనే ఉద్దేశంతో అన్నడైన మనం ఎదుక్కుంటే పోయిన భూతులు కనపడతారు ప్రతి మాటలో రామాన్న భూత పడతా కొంతమందికి అంటే మనం అంటే నచ్చని వాళ్ళకి ఇతను ఈయన ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే ఆవిడ మా మీద ఈ ఆరోపణ చేసింది మాజీ మంత్రి గారు మేము కొండలు తొప్పేత్తనాం అది తొప్పేత్తాం అని ఆవిడ రెండు చీప్గా రెండు వేల రూపాయలు ఇచ్చినా సరే రెండు వేలకు కూడా లంచానికి కగ్గుతు పడేది అనే ఉద్దేశం అండి బాబు అది దానికి వీళ్ళు వైసీపీ వాళ్ళు అందరూ వంకరాలు కదండి వైసీపీ వాళ్ళు అందరూ డబుల్ మీనింగ్ వాళ్ళు దానికి వంద డబుల్ మీనింగ్ లెక్కేస్తారు ఇప్పుడు అట్ మా రోజా గారిని రెండు వేల రూపాయలకి ఏ పనా చేసేదంటావా రే అది లంచం రానాయన ఆవిడ ఒక అప్పుడు ఎమ్మెల్యే కదా అప్పుడు మంత్రి కదా రెండు వేలు లంచానికి కూడా రెండు వేల రూపాయలు కూడా లంచం తీసుకునేది అనేది దాని అర్థం అయితే పోను ఓకే దీని మీద సదర మేడం గారు కంప్లైంట్ ఏమైనా వెళ్ళారు రోజా గారు చాలా బలమైన పాయింట్ మాట్లాడారు రోజా గారు మీరు టీపీటర్ మీ భుజాన్ని ఎలాగ తట్టలేం కాబట్టి నా భయం మీ భుజం అనుకుని తడుతున్నాను నేను అయితే ఆవిడేమంటుంది అంటే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి అది నన్ను పొలిటికల్గా నన్ను అంటలేదు నన్ను పర్సనల్గా నేను ఒక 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 గృహిణిని ఒక ఎమ్మెల్యే గారిని ఒక మాజీ మంత్రిని పర్సనల్గా క్యారెట్ అసోసినేషన్ చేస్తారా బా సూపర్ వ్యాలిడ్ పాయింట్ అండి ఇది అని అడిగారు మేడం గారు సదర మేడం గారు రేపు వీటన్నిటికీ ఆన్సర్ నేను క్లైమాక్స్లో చూపిస్తాను అందాక కొంతమంది అమాయకులు ఈ టాపిక్ గురించి ఏం మాట్లాడుతున్నారు మనం చూసేద్దామండి మనకు తెలుసు కదండి మన పేదరాజు పెద్దమ్మ చిన్నప్పుడు కథల్లో చిన్న పిల్లల కథల్లో వస్తుంది ఆవిడికి ఫోన్ చేశారు పేరుని నాని గారు అంటే జస్ట్ నాది ఊహో చెప్తున్నాడు ఎందుకంటే మొన్న అలాగే చేశారు మొన్న ఏం చేశాడు పేరుని అని ఇదిగో హారిక అనే ఒక అమ్మాయి ఒక బీసీ మహిళ మీద దాడి జరిగిందని మొత్తం రాష్ట్రం అంతా గొడవ చేయండి మహిళ మీద దాడి అనండి బీసీల మీద దాడి దానండి ఆ లీడర్ కూడా చెప్పండి లీడర్ చెప్తేనే మొత్తం రాష్ట్రం అంతా బయటకు తగలడెత్తారు అన్నాడు అడ్డంగా దొరికిశాడు మొన్నే ఇది ఆ హారిక గారనే ఒక మహిళతో గొడవ చేద్దాం అనుకున్నాడు అది జనం ఎవరు నమ్మలేదు నమ్మపోయేటప్పటికీ అరే ఇప్పుడు రోజా గారిని భానుగారు ఎలాగ అన్నారు దీని అన్న దొడ చేయండి అందరికి ఫోన్లు చేసి బయట అన్నారు అని ఉంటారు అంటే శ్యామల గారు ఖాళీగా ఉన్నారు కదా ఇప్పుడు మాకు బయట అంటే ఓ సదంత పని చిన్న పిల్లలకి చిన్న కథ బాలమిత్ర కథ చెప్పినట్టు చెప్పేస్తాను చూడండి చెప్పడానికి వచ్చింది మహిళా లోపం అసహించుకునేలా సభ్య సమాజం తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈరోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ ఏం చేశాడమ్మా వ్యాఖ్యలు మహిళాలోకం తాదించుకునేలా మహిళలు అందరూ ఇది నాశనం అయిపోయి ఏం చేశాడు ఆయన అమ్మ వేంపు ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నాడు ఓకే అదో డైలాగ్ ఆల్రెడీ వ్యాంప్ గురించి హిరేన్ గురించి చెప్పాను నేను రెండోది ఏమన్నాడు రెండు వేల రూపాయల లంచానికి గొడవడి తీసుకునేది దిగజారిపోయి రెండు వేల రూపాయల లంచం కూడా తీసుకుని పనులు చేసింది అన్నాడు అంతే కదా దాంట్లో మహిళాలోకం బొగ్గుమండడానికి ఏముందమ్మా బాబు మహిళాలోకాన్ని ఆయన విమర్శించేసింది ఏముంది ఏమో నాకైతే ఏమో అర్థం కాలేదు అందులో అయితే ఓకే మీరు క్రియేట్ చేయమని చెప్పారు కాబట్టి మీరు బాగా వండి వారుతారు కాబట్టి మీకు చెప్పారు సరే కంటిన్యూ చేయండి అది వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి ఏం మాట్లాడాలో తెలియలేదట శ్యామల గారికి ఎందుకంటే పేర్ని గారు ఎవరో ఫోన్ చేసి అమ్మ దీని మీద స్పందించారట అందులో పెద్ద తప్పే ఉంది ఇది రాజకీయ విమర్శలు కామలే కదా కామనే కదా ఏం మాట్లాడాలి అబ్బా అనుకున్నదట ఫస్ట్ అనుకుని అప్పుడు మళ్ళీ తెక్కి తీసుకుని వచ్చింది గౌరవ ఎమ్మెల్యే గారు ఏం మీరు వ్యాంప్ కి ఎక్కువ హీరోయిన్ తక్కువ ఇలాగేనా అండి మీరు ఒక మహిళ గురించి మాట్లాడేది అంటే మీ ఉద్దేశం ఏంటి ఇక్కడ వ్యాంప్ అంటే ఏమన్నా ఏమంటే శ్యామల గారు అంటే వ్యాంప్ అనే క్యారెక్టర్ సినిమాలోదే కమెడియన్ అనేది సినిమాలోదే హీరోయిన్ సినిమాలోదే హీరో సినిమాలోదే వెళ్ళను సినిమా క్యారెక్టర్లు అన్ని సినిమాలోవే ఆ సినిమాలో క్యారెక్టర్ గురించి మాట్లాడితే అంటే వ్యాంప్ అంటే ఎందుకంత ఫైర్ అయిపోతున్నారు ఎందుకు అంటే వ్యాంప్ అనే వ్యాంప్ క్యారెక్టర్ వాళ్ళు మనుషులు కదా వ్యాంప్ క్యారెక్టర్ వాళ్ళు క్యారెక్టర్ తేడా అంటున్నారా మీరు అదేమో అవమానకరమైన వాడా అంటే అక్కడ భాను గారి ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే అబ్బా బాబు నువ్వు హీరోకి తక్కువ కామెడియన్కి ఎక్కువ అంటారు అంటే దాని అర్థం ఏంటి నువ్వు కామెడీ చేస్తారో ఎందుకు హీరోలో ఫీల్ అవుతున్నావు అని దాని అర్థం ఎక్కడైనా ఎక్కువ హీరోయిన్ తప్ప అమ్మ నువ్వు హీరోయిన్ యాక్ట్ చేయకు నువ్వు హీరోయిన్ ఏం కాదులే అని ఏదో జస్ట్ విమర్శ అది అంత మాత్రానికి ఏదో మాట అన్నట్టు అడేమన్నాడు మీ సాక్షి మీడియా అక్కడ వ్యభిచారులకు రాజధాని అన్నాడు అన్నాడా అమరావతిని ఏమన్నా అలాంటి పదవి వాడేరా వాడారా ఎమ్మెల్యే గారు భాను గారు అనలేదు కదా సినిమాలో క్యారెక్టర్ పేరే కదా అదే పైగా సినిమాలో ఏం చేసినా తప్పలేదంటాడు కదా జగనన్న తప్పలేదు అంటే అండ అప్పుడు అలాంటప్పుడు వ్యాంప్ క్యారెక్టర్ తీసేయండి అంటాడు ఇప్పుడు జగన్ అన్న వచ్చాడు ఏంటి అందులో ఏం తప్పు ఉందమ్మా అంటే వ్యాంప్ క్యారెక్టర్ వేసే మహిళల్ని అగౌరపరుస్తున్న శ్యామల అని నేను మొదలెట్టుకుంటావా ఏం మాడుతున్నావు నువ్వు కూడా చిన్న చింతగా క్యారెక్టర్ వేసుకుని వచ్చిందానివే కదా నువ్వే హీరోయిన్ కాదు కదా హీరోయిన్ కాదన్నప్పుడు వ్యాంపు క్యారెక్టర్ అన్న వాటిని ఎవరో అవమానిస్తున్నప్పుడు అంటే వేంపది ఏం తక్కువ ఏంటి వ్యాంప్ క్యారెక్టర్ వేసుకుంటే మేము చెడ్డోళ్ళు అని అడగాలి కానీ వ్యాంప్ అంటారా అంటే ఇదేంటిది ఏ వ్యాంపలు మనుషులు కదా వ్యాంప క్యారెక్టర్లు వేసిన వాళ్ళకి ఆత్మగౌరవం లేదా నువ్వు ఎక్కడో డ్యాన్స్ చేస్తున్న వీడియోలు కూడా వచ్చాయి ఆ సమయంలో అంటే ఎదిగేటప్పుడు క్రమంలో అన్ని క్యారెక్టర్లు చేయాలి చిరంజీవి గారు కూడా అంతే వెళ్ళని క్యారెక్టర్ నుంచి వేసుకొచ్చాడు అంత మాత్రమేనా సినిమాలో క్యారెక్టర్ గురించి మాట్లాడితే అది అవమానకరం అది పైగా సినిమా నుంచి వచ్చిన దానిక ఆ ఫీల్డ్ నుంచి వచ్చిన వ్యక్తి ఇలా మాట్లాడితే అని బాగుందమ్మా అంటే వేంప క్యారెటర్లు ఇచ్చిన వాళ్ళందరూ తప్పుడు మనుషులేనా ఆ ఎవరో జ్యోతిలక్ష్మి గారు కానీ జయమలిని గారు కానీ లేకపోతే అనురాధ గారు కానీ డిస్కో శాంతి గారు కానీ అల్ఫాన్ షా గారు కానీ లేదా మొహ్ మొహద్ ఖాన్ గారు కానీ ఇప్పుడైతే హీరోయిన్లు కూడా వేంప క్యారెక్టర్లు లేస్తున్నారు అంటే వాళ్ళందరూ తప్పుడు మనుషులేనారు ఊరుకుంటూ రెచ్చిపోతున్నారు ఊరికే అలా మేం చేయాలి పోరాటం వేంప క్యారెక్టర్ వేసే మహిళల పట్ల చిన్న చూపు చూస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులని